అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్ క్షేత్ర ఉద్ధారకులు, అన్నదాన సత్రం నిర్వాహకులైనటువంటి ప్రౌఢ సరస్వతి శ్రీ గండ్రకోట కుమారస్వామి శాస్త్రి గారి ఆరాధనోత్సవ కార్యక్రమాన్ని శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం వారు ఘనంగా నిర్వహించారు.
ఏం లేదు, మొత్తం ముందుకే ఉంది, గాలి వస్తుంది.
ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా శాస్త్రి గారి నాలుగవ తరం కుటుంబీకులు శ్రీ గండ్రకోట విజయభాస్కర్ శర్మ వారి కుటుంబంతో వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాస్త్రి గారి గురించి గడియారం రామకృష్ణ సినిమా రాసినటువంటి పుస్తకంలో ఆధారంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల నలభై నాలుగు సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో జన్మించారు. పంతొమ్మిది వందల పదహారు సంవత్సరం మార్గశిర బహుళ సప్తమి రోజు రాక్షసనామ సంవత్సరంన అలంపూర్ క్షేత్రంలో సజీవ సమాధి పొందారు. ప్రౌఢ సరస్వతి బిరుదు కలిగినటువంటి ఈయన మహా గొప్ప విద్వాంసులు, అలాగే పూర్వాచార పారాయణులు, బహుక్షేత్ర సముద్ధారకులు, ముఖ్యంగా అలంపూర్ క్షేత్ర ఉద్ధారకులుగా ఉండి పద్దెనిమిది వందల తొంభై రెండులో శ్రీ బ్రహ్మేశ దాన సంస్థానంను స్థాపించారు. పంతొమ్మిది వందల పదహారు వరకు అంటే దాదాపుగా రెండు వందల అరవై రెండు ఎకరాలు దేవస్థానానికి భూమి దానం దాతల సహకారంతో సేకరించి అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అలంపూర్ దేవస్థానాన్ని తరపున వేల మంది భక్తులు అన్నదానం జరుగుతుందంటే ఆయన పుణ్యమని చెప్పవచ్చు. ఈ సందర్భంగా శాస్త్రి గారి నాలుగో తరం కుటుంబీకులు శ్రీ గండ్రకోట విజయభాస్కర్ శర్మ గారితో కొన్ని విషయాలు పంచుకుందాం.
మేము ఈరోజు ఆ కార్యక్రమానికి విచ్చేసి అభిషేక తీర్థప్రసాదాలు స్వీకరించడము, పూజా కార్యక్రమాల్లో పాల్గొనడము చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలా ప్రతి సంవత్సరము కార్యనిర్వహణాధికారి గారు, ఇక్కడికి దేవస్థాన యాజమాన్యము అందరూ కలిసి చాలా ఘనంగా నిర్వర్తిస్తున్నారని తెలిసి మేము కూడా ఈరోజు వాళ్ళలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంగా ఈరోజు రావడం జరిగింది. ఈ యొక్క ఆరాధనా ఉత్సవాలు ఇలా నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. ఈరోజు ఈ అలంపూర్ దేవస్థానంలో ఈ విధంగా నిరంతరంగా నిరాటంకంగా అన్నదానం జరుగుతుంది అనే దానికి మూలకారకులు శ్రీ గండ్రకోట కుమారస్వామి సరస్వతి వారు. స్వామివారు జీవసమాధి పొందినారు. ఇలా నిరాటంకంగా జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సర్వేజనా సుఖినో భవంతు.
పుత్రీం ఇతి మాం భక్త్వా క్షమస్వ పరమేశ్వర ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ. కృపాకటాక్షసిద్ధి ద్వారా యజమానస్య గృహోః అఖండ లక్ష్మీ అనుగ్రహ ప్రసాద సిద్ధిర్భవంత శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు తథాస్తు. సత్యాః సంతు యజమానస్య కామాః సత్యా ఏతా ఆశిషః సంతు.